ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే రావణుడు మారీచుని ఆశ్రమానికి వస్తాడు. సీతను అపహరించే విషయంలో తోడ్పడమని ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. రావణుడు అంటున్నాడు, ఓ మారీచా, నేను నుడవబో మాటలను ఆలకింపుము. నేను ఆపదలలో చిక్కుకొని ఉన్నాను. ఇక నాకు నీవే దిక్కు. నా సోదరుడైన కరుడు, భుజబలశాలి అయిన దూషణుడు, నా తోబుట్టువైన శూర్పణఖ, మాంసభక్షకుడు, మిగులు పరాక్రమవంతుడైన త్రిశిరాసురుడు, గురితప్పని యోధులైన అసంఖ్యాక రాక్షస వీరులు ఇంకరు తదితర రాక్షసులు నా ఆదేశానుసారము జనస్థానమునందు స్థిర నివాసము కలిగియున్న విషయమును నీవు ఎరుగుదువు కదా. ఆ మహా అరణ్యమునందు తమ తపోవిధులను నిర్వర్తించుకొని మునులకు ఆటంకమును కలిగించుచు రాక్షసులు వారిని బాధించుచుందురు. ఘోరములైన కార్యములను వనర్చువారు, కరుని మనస్సును ఎరిగి ప్రవర్తించువారు, అస్త్రవిద్యలో లక్ష్యసిద్ధిని సాధించిన వారు, జనస్థాన నివాసులైన 14,000 మంది రాక్షస శూరులు రణరంగమునందు సర్వసన్నద్ధులై శ్రీరామునితో యుద్ధమునకు తలపడిరి. వివిధములగు ఆయుధములను ప్రయోగించుటలో ఆరితేరిన కరుడు మున్నగు రాక్షస ప్రముఖుల యొక్క కవ్వింపుల కారణముగా శ్రీరాముడు రోషావేశపరుడై సమరభూమి యందు ఎట్టి పరుష వాక్యములను పలుకక వెంటనే తన ధనుర్బాణములకు పని చెప్పెను. మనుష్యమాత్రుడైన శ్రీరాముడు యుద్ధరంగమున నిలిచి ప్రయోగించిన తీక్ష్ణములైన బాణముల దాటికి 14,000 మంది మన రాక్షస యోధులు మట్టి గరిచిరి. ఆ సమరమున కరుడు నిహతుడాయెను, దూషణుడు నేల కొరిగెను, త్రిశిరుడు మృత్యువాత పడెను, దండకారణ్యవాసులు భయరహితులైరి. ఆ రాముడు క్రుద్ధుడైన తండ్రి చేత విడలగొట్టబడి భార్యాసహితుడై వనములకు చేరెను. మన సైన్యములను హతమార్చిన ఆ క్షత్రియ అధమునకు ఇక ఆయువు మూడినట్లే. అతడు శీలము లేనివాడు, కఠిన హృదయుడు, తీక్ష్ణ స్వభావం కలవాడు, మూర్ఖుడు, లోభి, ఇంద్రియ నిగ్రహము లేనివాడు, ధర్మమును త్యజించినవాడు, అధర్మపరుడు, ప్రాణులకు కీడు తలపెట్టేటివాడు. ఎట్టి వైర కారణము కూడా లేకుండా అకారణముగా ఆ రాముడు తన బలమును చూచుకుని నా సోదరి శూర్పణఖ యొక్క ముక్కు చెవులను కోసి ఆమెను విరూపను గావించెను. అందువలన దివ్యాంగన వలె సౌందర్యవతి అయిన సౌందర్యవతి అయిన అతని భార్యకు సీతను జనస్థానము నుండి బలవంతముగా తీసుకొని వచ్చేదను. ఈ విషయమున నీవు నాకు సహాయపడవలెను. ఓ మహావీరుడా, నాకు కుడి భుజము వంటి వాడవైన నీవు అండగా నా ప్రక్కన నిలిచియున్నచో, కుంభకర్ణాదులైన నా సోదరులు తోడుగా ఉన్నచో యుద్ధరంగమున సమస్త దేవతలను నేను లక్ష్యపెట్టను. ఓ మారీచ, అందువలన నీవు నాకు సహాయకుడవై ఉండుము. నీవు సర్వసమర్థుడవు, పరాక్రమమునందు యుద్ధము చేయుటయందు సమరోత్సాహమునందు నీవు సాటిలేని వాడవు. పైగా ఉపాయశాలివి, మహావీరుడవు, పలు విధములగు మాయలను పన్నుటలో ఘటికుడవు. అందువలన ఈ కార్యమును సాధించుటకై నేను నీ కడకు వచ్చి తిని. ఈ సందర్భమున నీవు సహాయపడవలసిన పద్ధతిని తెలిపెదను, శ్రద్ధగా వినుము. తెల్లని చుక్కలు గల చిత్రమైన ఒక బంగారు లేడి రూపమును పొంది ఆ రాముని ఆశ్రమమున సీత ఎదుట సంచరింపుము. అద్భుతమైన నీ మృగ రూపమును చూచి ఆమె మిగులు మోజుపడును. వెంటనే ఈ బంగారు లేడిని తెచ్చియుండు అని ఆమె రామలక్ష్మణులను కోరును. అప్పుడు వారు దూరముగా వెళ్ళిపోగా ఆశ్రమమున ఒంటరిగానున్న సీతను నిరాటంకముగా అవలీలగా చంద్రకాంతులను రాహువు వలె హరించెదను. అంతటా రాముడు భార్యావియోగ కారణమున కృంగి కృషించిపోవును. అప్పుడు నేను తిరుగులేని మనోబలముతో నిస్సంశయముగా అతనిని దెబ్బతీయగలను, అంటే వధింపగలను. శ్రీరాముని పేరును వినినంతనే బుద్ధి కుశలుడైన మారీచుడు భయముతో వణికిపోయెను. అతని ముఖము వాడిపోయెను, పెదవుల తడి ఆరిపోయెను. అతడు ఎండిన పెదవులను నాలుకతో తడుపుకొనుచు రెప్పపాటు లేక గ్రుడ్లు అప్పగించి చూచుచు మృతప్రాయుడయ్యెను. అతడు మిగులు ఆర్తుడై రావణుని వైపు చూడసాగెను. ఆ మారీచుడు ఇంతకు ముందే మహావనమునందు, మహావనములకు మధ్యన గల విశ్వామిత్రుని ఆశ్రమమునందు శ్రీరాముని పరాక్రమమును రుచి చూచి ఉండెను. అందువలన అతని మనస్సు భయాందోళనకు గురి అయినది. కనుక అతడు రావణునకు నమస్కరించి అతనికి తనకు మేలు చేకూర్చున్నట్టి వాస్తవ విషయములను ఇట్లు పలికెను. ఆ రాక్షసరాజు పలుకులను విని మాట నేర్పరి ప్రజ్ఞావంతుడైన మారీచుడు అతనితో ఇట్లు నుడివెను. ఓ రాజా, ఆపదలు వచ్చి పడినప్పుడు యజమాని యొక్క హితాహితములను పట్టించుకొనక ఆయన కడ ప్రాపకమును సంపాదించుట ద్వారా తాము లాభపడుటకై ఇచ్చకపు మాటలాడువారు ఈ లోకమున కోకొల్లలు. తాత్కాలికముగా అప్రియముగా కనపడినను దీర్ఘకాలము మీద మునుముందు యజమానికి మేలుగూర్చేడి మాటలను పలికేడు వారే ఉండరు, పలికినను వినేటివారు ఉండరు, అరుదు. ఓ ప్రభు, నీకు సరి అయిన గూఢాచారులు లేరు, నీవు చపలుడవు కనుక మహావీరుడైన శ్రీరాముని గురించి నిజముగా నీవు ఏమాత్రము తెలుసుకొనలేకున్నావు. అతడు సద్గుణములకు నిధి, బల పరాక్రమముల విషయమున అతడు ఇంద్ర వరుణులతో సమానుడు. నాయనా, నీవు సీతను అపహరించుకొని వచ్చినచో ఈ లోకమునందలి రాక్షసులందరూ క్షేమముగా ఉందురా? ఉండరు. శ్రీరాముడు కుపితుడై ఈ రాక్షస లోకమును నిర్మూలింపకుండునా? నిర్మూలించును. జానకీదేవి నీ ప్రాణములను హరించుటకై పుట్టలేదు కదా, అందుకే పుట్టింది అని అంతరార్థము. సీతాదేవి కారణముగా నాకు ఆపద వాటిల్లదు కదా అంటే వాటిల్లే తీరును. కామ ప్రవృత్తి గల నీ వంటి నిరంకుశ ప్రభువును పొందినందుకు లంకా నగరమునకు అందలి సమస్త రాక్షసులకు కడకు నీకు చేటు కలగకుండునా? కలుగుట నిశ్చయము అని అంతరార్థము. నీ వంటి కామాతురుడు, దుష్ట స్వభావం గలవాడు, పాపపు ఆలోచన గలవాడు, మతి లేనివాడైన రాజు తాను నశించుటయే కాక తన బంధుమిత్రులకు, దేశ ప్రజలందరికీ వినాశమును తెచ్చిపెట్టిన వాడగును. కౌసల్యాసుతుడైన శ్రీరాముడు తండ్రిచే వెడలగొట్టబడలేదు. ఏ విధముగాను ధర్మ మార్గమును తప్పడు. అతడు లోభికాడు, ఉదారుడు, సచ్చీలుడు, ఉత్తమ క్షత్రియుడు, ధర్మగుణ శోభితుడు, ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, పరాక్రమశాలి, క్రౌర్యమును ఎరగనివాడు, సమస్త ప్రాణుల యొక్క హితమునకే పాటుపడుచుండువాడు. నాయనా, సత్యసంధుడైన దశరథుడు కైకేయి యొక్క కుతంత్రములలో చిక్కుకొనుట గమనించి ఆయన మాటను నిలబెట్టుకై శ్రీరాముడు తానుగా వనములకు వచ్చెను. కైకేయికి ప్రియమును కూర్చుటకు, తండ్రి వాగ్దానమును నెరవేర్చుటకు అతడు దండకారణ్యమున ప్రవేశించెను. రావణ, శ్రీరాముడు కఠినాత్ముడు కాడు, సకల విద్యా విశారదుడు, ఇంద్రియ నిగ్రహము కలవాడు. రాముని గూర్చి నీవు వినినంత పలికినవన్నీ అసత్యములు. ఆ సత్పురుషుని గూర్చి నీవు ఇట్లు పలుకదగదు. అతడు ధర్మస్వరూపుడు, నిరుపమాన పరాక్రమశాలి. దేవతలకు ఇంద్రుని వలె అతడు సమస్త లోకములకు ప్రభువు. శ్రీరాముని భార్యకు సీతాదేవి యొక్క పాతివ్రత్యమే ఆమెకు భద్ర కవచము. సూర్యకాంతి వలె ఆమెను హరించుట అసాధ్యము. అట్టి సీతను బలవంతముగా కొనివచ్చుటకై నీవు ఎట్లు సాహసించుచున్నావు? శ్రీరాముడనే అగ్నికి మెరేచున్న శరములే జ్వాలలు, ధనుర్బాణములను ధరించిన శత్రువులే దానికి ఇంధనములు. అందువలన అది తేరిపార చూడరానిది. కనుక రణభూమి యందు సాహస పరాక్రమములతో ప్రజ్వలించుచున్న రామాగ్నిని దరిచేరుటకు నీకు అశక్యము. నాయన రావణ, శ్రీరాముడు నీ పాలిటి యముడు, మృత్యుదేవత.
ఎక్కుపెట్టబడిన రాముని యొక్క ధనస్సే శత్రువులను కబలించుటకై తెరుచుకొని నిప్పులు గ్రక్కుచున్న ఆ మృత్యుదేవత ముఖము, శరములే కోపోద్రిక్తమైన ఆ మృత్యుముఖము నుండి వెలువడిన మంటలు, చాపమే ఆ మృత్యుదేవత యొక్క పాశము. కావున నీ రాజ్యము సుఖమును కడకు నీ జీవితమును బలిగావించుటకై శత్రు సైన్యములను చీల్చి చెండాడునట్టి అజేయ పరాక్రముడైన శ్రీరాముడనే యముని దరిచేరుట నీకు తగదు. శ్రీరాముని బల పరాక్రమములు ఊహింప శక్యము కానివి, సాటిలేనివి. జానకి ఆయన అర్ధాంగి రాముని చాపమనే ఆశ్రయించి ఉన్న, అంటే శ్రీరాముని రక్షణలో ఉన్న ఆమెను అపహరించుటకు నీకు కాని పని. పురుషోత్తముడైన శ్రీరాముడు సింహముకు వలె విశాలమైన వక్షస్థలము కలవాడు. ఆయన భార్య అయిన సీతాదేవి ఆయనకు ప్రాణముల కంటే ప్రియమైనది. నీడవలె ఆయనను అనుక్షణము అనుసరించియుండునది. సౌందర్య రాశి మిగులు తేజోమూర్తి అయిన శ్రీరాముని ధర్మపత్ని అయిన ఆ అయోనిజను ఉవ్వెత్తుగా పైకెగయుచున్న అగ్ని జ్వాలను వలె హరించుట నీకు అసాధ్యము. ఓ రాక్షస ప్రభు, వ్యర్థముగా నీవు సీతా అపహరణమునకు పూనుకొనుట వలన కలుగు ఫలమేమి? రణరంగమున నీవు శ్రీరాముని కంటబడినచో ఆ క్షణముననే నీ జీవితము ముగిసినట్లు తలంపుము. మిగులు దుర్లభమైన ఈ రాజ్యమును, సుఖమయమైన నీ జీవితమును కలకాలము అనుభవింపదలిచినచో శ్రీరామునితో విరోధము పెట్టుకొనకము. ఓ రాక్షసరాజా, ధర్మాత్ములైన విభీషణాదులతోడ ముఖ్యులైన మంత్రులందరితో లోతుగా చర్చించిన పిమ్మటనే నీవు ఒక నిశ్చయమునకు రమ్ము. ఇట్లు పూనుకొనుటలో గల మంచి చెడ్డలను గురించి, బలాబలముల గురించి ఆలోచించుకొనుము. నీ బలమును శ్రీరాముని పరాక్రమమును యథార్థముగా ఎరుంగుము. దీనివలన నీకు కలిగేడి మేలును కీడును గుర్తెరింగి తగినట్లు నడుచుకొనుట మంచిది. ఓ రాక్షసరాజా, నీవు కోసల రాజకుమారుడైన శ్రీరామునితో యుద్ధమునకు తలబడుట యుక్తము కాదు అని నేనైతే తలంతును. అంతేగాక నేను నీకు మరి ఒక విషయమును నుడివెదను వినుము. అది నీకు మేలైనది, తగినది, యుక్తమైనది. తర్వాతి భాగంలో మారీచుడు తన పూర్వ అనుభవమును అనుసరించి బాల్యమునందే శ్రీరామునిలో గల బల పరాక్రమముల గురించి రావణునకు వివరించుట, సీతాదేవిని అపహరించినతో సర్వ వినాశనము తప్పదని హెచ్చరించుట. చాలా అద్భుతమైన ఘట్టము, దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.